Hallelujah, praise the Lord everyone. సిలువలో దేవుడు పలికినటువంటి రెండవ మాటగా లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో ధ్యానం చేసుకుందామండి. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేసినప్పుడు కుడివైపున ఒక దొంగను, ఎడమ వైపున ఒక దొంగను కూడా సిలువ వేశారు. అయితే వారు ఎంత సమయము ప్రభువుకు దగ్గరగా ఉన్నారో ఇక్కడ మనకు స్పష్టత లేదు. కానీ వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి అని మాత్రమే రాయబడి ఉన్నది. గొల్గొతా కొండకు వచ్చిన తర్వాత వారు దేవుని ఆయన యొక్క శ్రమను చూస్తూ ఉండవచ్చు. అయితే ఇక్కడ సైనికులలో కొందరు ఆయన వస్త్రమును చీట్లు వేసుకుంటున్నారు. కొందరైతే ఇతడు అనేకులను రక్షించెను, కానీ ఇతడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనవచ్చును కదా అని అపహాస్యం చేస్తూ ఉన్నారు. నేటికి నశించిపోతున్న అనేకులకు సిలువ వెరితనము. ఇప్పటికీ ఆ విధంగానే హేళన చేస్తున్నారు. మీ దేవుడు 3 మేకులు పీక్కోలేనివాడు అంటూ. కానీ రక్షింపబడిన మనకు సిలువ గొప్ప శక్తి అయి ఉన్నది. రక్షింపబడలేని వారికి వారి యొక్క అజ్ఞానమునకు చిహ్నంగా వెర్రితనంగానే ఉన్నది ఇప్పటికీ. ప్రభువు తన యొక్క సార్వభౌమాధికారాన్ని ఒక్కసారి ఉపయోగించినట్లయితే నేడు మనకు ఈ రక్షణ దొరికేదా? ఆయన ఒక్క మాట సెలవిస్తే తండ్రి 12 వ్యూహ సైన్యములను పంపించరా? ఇందులో ఒక్క సేన అనగా 75,000 మంది దూతలని అర్థము. ఒక్క దూత చెయ్యి ఎత్తి తన ఖడ్గమును చాపినట్లయితే, వధించుటకు తన ఖడ్గమును జులిపించినట్లయితే ఒక్కసారికి 1,85,000 మంది హతమవుతారని వాక్యం సెలవిస్తున్నది. కానీ దేవుని యొక్క సహనము దేవుని ప్రేమను తెలియజేస్తుంది. ఆయన సహనంతో ఆయన నొప్పిని భరించడానికి, ఆ అవమానాలన్నింటినీ భరించడానికి కారణము నువ్వే, నేనే. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో సెలవిచ్చినట్లుగా ప్రభువు ఎక్కడ ఉండునో అక్కడ నువ్వు నేను ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు కనుక సిలువమాను దిగలేదు. 2వ కొరింథీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్పబడినట్లుగా మనము ఈ శరీరముతో దూరమైనప్పటికీ మనం ఎల్లప్పుడూ ప్రభువుతో మహిమ శరీరమును ధరించుకొని ఆయనతో పరలోకంలో ఉండాలని ఆశపడుతున్నాడు కనుక ఆయన ఆ బాధనంతటిని భరించారు. ఈ దొంగల్లో కూడా ఒక దొంగ, నీవు క్రీస్తువైతే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించొచ్చు కదా అంటూ ఏమాత్రము పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నప్పుడు రెండవ దొంగ అంటున్నాడు కదా, అతన్ని గద్దిస్తూ, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్తూ ఉన్నాడు. ప్రభు యొక్క సార్వభౌమాధికారాన్ని గుర్తించారు. ఆయన యొక్క ప్రేమను, ఆయన దేవుని రాజ్యముతో మరలా తిరిగి వస్తాడని నమ్ముతున్నాడు. ప్రభువా, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటూ ప్రభు దగ్గర పశ్చాత్తాపం పొందుతున్నాడండి. ప్రభువు కరిగిపోయాడు. తను చేసిన తప్పులన్నింటినీ మర్చిపోయాడు, క్షమించి వేశాడు. ఇకెన్నడూ వాటిని జ్ఞాపకం చేసుకుండా సముద్రపు అగాధంలో వాటిని విసిరి వేసి అతని వైపు చూసి, నేడు నీవు నిశ్చయముగా నాతో పాటు పరదైసులో ఉంటావు అంటున్నారు. ఇక్కడ ఎఫెసీయులకు 2వ అధ్యాయంలో చెప్పినట్లుగా మనము గుర్తు చేసుకోవాలి. మన యొక్క రక్షణ క్రియల మూలముగా వచ్చినది కాదు, గాని విశ్వాస మూలముగా వచ్చినది. విశ్వాసం ద్వారా అబ్రహాము నీతిమంతుడుగా ఎంచబడినాడు, ప్రభువుకు స్నేహితుడయ్యాడు. అలాగే ఈ దొంగ కూడా విశ్వాసము ద్వారా రక్షింపబడ్డాడు, ప్రభువుతో పాటు పరదేశమునకు వెళ్ళే భాగ్యమును పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీకు ఏది అడ్డు వస్తుంది ప్రభు దగ్గర క్షమాపణ అడగడానికి? ఏ యొక్క తలాంతు అయినప్పటికీ, ఏ గొప్పతనమైన, ఏ అధికారమైన, ఏ ప్రభుత్వమైన, రాజ్యములైన, హోదా అయినా ప్రభువును నీవు సంపాదించుకొనలేకపోతే నీకున్నదంతా శూన్యము. మూడు విషయాలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ మనము విశ్వాసం ద్వారా దేవుని కృపను పొందుకున్నామని ఆయన స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. అదే మాటను ప్రభువు ఇక్కడ రూఢిపరుస్తున్నారు. అలాగే రెండవదిగా ప్రభు వారు తక్షణమే క్షమించేవారు, తక్షణ హామీ ఇస్తున్నాడు, నేడే అంటూ, నేడు నీవు నాతో పాటు అంటూ దేవుడు వెంటనే క్షమించేవాడు. నీ పాపములతో సంబంధం లేకుండా నీ పాపములు క్షమించి పాపినైన నిన్ను పవిత్రునిగా మార్చే దేవుడు. మూడవదిగా పశ్చాత్తాపడుతున్న వారందరికీ కూడా ఒక ఆశ, ఆయన ఒక హోప్ మనందరికీ ఉంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నప్పటికీ క్షమాపణకు అనర్హమైనది ఏది లేదు. సిలువ ప్రేమ ఎంత పాపినైనా క్షమించగలిగే ప్రేమ అని దేవుడు నీకు హోప్నిస్తున్నాడు. Don't give up. ఇక నన్ను ఎవ్వరూ క్షమించరు, నేను అంత తప్పు చేసినాను, అంత పెద్ద పాపము చేసి ఉన్నాను, నేను క్షమాపణకు అర్హుణ్ణి కాదు అని నీవు వెనుతిరిగి నీ ప్రాణము తీసుకోవడానికి, నీ ప్రాణమును పాతాళంలో వేసుకుంటడానికి నీకు ఏమాత్రము అధికారము లేదు. ప్రభు పాదాల దగ్గరకు వచ్చినట్లయితే నీ యొక్క పాతాళ లోకముకు పోవలసినటువంటి ఆ యొక్క ఆత్మను పరలోకంలోనికి దేవుడు తీసుకెళ్లి ఆయన తన సింహాసనమందు నిన్ను కూర్చుండబెట్టి నీకు కిరీటమును ధరింపచేసి భలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభువు నిన్ను తన కుమారునిగా స్వీకరిస్తారు. కనుక ఈరోజు ఈ దొంగ జీవితం ద్వారా మీ హృదయాలతో మీరు చెప్పుకోనండి. మీకు ఇంకా అనేక మందికి సిలువ యొద్ద నిరీక్షణ ఉన్నదని. అందుకే నశించిపోతున్న వారిని ఒకరిని అగ్నిలో నుండి లాగినట్లుగా ఒక్క ఆత్మనైనను మనము రక్షించుటకు ప్రయత్నిస్తూనే ఉందాం చివరి వరకు ఆయన మీద విశ్వాసంతో. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తివంతుడా, మా పాపములు కెంపు వలె ఎర్రని అయినప్పటికీ ప్రభువా, మమ్మల్ని మీరు పవిత్రపరచి హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా ప్రభువా మమ్మల్ని మార్చువాడవు తండ్రి. ఈ దొంగ వలె ప్రభువా మాకు కూడా క్షమాపణను దయచేసి మా యొక్క పాపములన్నింటినీ క్షమించి మమ్మల్ని పవిత్రులుగా మార్చి నీ యొక్క రక్తంలో మమ్మల్ని కడిగి అమూల్యమైన వారిగా మార్చిన దేవా మీకు స్తోత్రములు ప్రభువ. ప్రార్థనలో ఏకీభవిస్తూ పశ్చాత్తాప హృదయం గల ప్రతి ఒక్కరిని ప్రభువ మీరే పరదైసులో చేర్చుకొనండి. బ్రతికి ఉండగానే మేము దానిని సంపాదించుకోవాలని జ్ఞానము గలవారమై ప్రభువ శరీరంతో జరిగించు ప్రతి కార్యమునకు లెక్క అప్పచెప్పుకోవాలని భయము కలిగి భక్తి చేయు భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ పాదముల దగ్గర సమర్పిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.